ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. దక్షిణ భారతదేశంలోని వైష్ణవాలయాల్లో ప్రముఖమైనది సింహాచలం. విశాఖ నగరానికి సమీపంలో సముద్ర మట్టానికి దాదాపు వెయ్యి అడుగుల ఎత్తున తూర్పు కనుమల్లో ప్రాకృతిక సౌందర్య సీమలో వెలసిన ఈ గిరిక్షేత్రంలో కొలువైన దైవం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి. అశేష భక్తకోటికి ఇలవేలుపు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పరమార్థంగా భావించిన పరమాత్మ ఎన్నో అవతారాలు ధరించి భూలోకానికి విచ్చేసి లోక కళ్యాణం జరిపించారు. ఆ పరంపరలో వరాహ నరసింహ అవతారాలు ఏకమైన స్వామికి నెలవు సింహగిరి. క్రీస తొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. తర్వాత పదమూడవ శతాబ్దంలో తూర్పు గంగరాజు నరసింహదేవుడి ఆలయాన్ని పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించారు. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడి కోరిక మీద స్వామి భూమి మీద వెలిశారని, ఇంద్రాది దేవతలతో బ్రహ్మ వచ్చి స్వామికి ఉత్సవం జరిపించారని పురాణాలు జరుపుతూ చెప్తున్నాయి. ఇది కృతయుగం నాటి గాథ. ఒకసారి పురూరవ చక్రవర్తి గగన మార్గాన ఊర్వశితో విహరిస్తూ ఉండగా స్వామి ఉన్న కొండ ప్రాంతంలో విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో చక్రవర్తికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నానని బయటకు తీయమని చెప్తారు. పుట్టలోంచి మట్టి తొలగించి స్వామి వారిని గంగాధారతో పంచామృతాలతో అభిషేకించాడు పురూరవుడు. తొలగించిన మట్టికి బదులుగా స్వామి ఆనతి ప్రకారం గంధం సమర్పించారు. భూమికి గంధవతి అని పేరుంది, అందువల్ల మట్టికి బదులుగా గంధాన్ని సమర్పించమన్నారు అని ఒక భావన. ఇది ఒక స్థల పురాణం. హిరణ్యకశిపుడి వదనాంతరం ఉగ్రమూర్తి అయిన నరసింహుణ్ణి చల్లబరిచేందుకు దేవతలే చందనం పూశారని భక్తుల విశ్వాసం. వైశాఖ శుద్ధ తదియనాడు తొలిసారి చందనం పూత జరగడం వల్ల ప్రతి ఏడాది ఆ రోజున చందనోత్సవం నిర్వహిస్తారు. ఆ రోజు గంధాన్ని ఒలిచి స్వామి నిజరూప దర్శనాన్ని కలిగిస్తారు. సాంప్రదాయంగా పన్నెండు మణుగుల చందనం సమర్పిస్తారు వైశాఖ శుద్ధ తదియనాడు. ఆ తర్వాత వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడేసి మణుగులు చొప్పున సమర్పిస్తారు. పన్నెండు మణుగులంటే ఇప్పటి లెక్కల్లో దాదాపు ఐదు వందల కిలోలు. సింహాచల స్వామిని గంధం ఒలుపు దేవత అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో పూజా విధానం పాంచరాత్ర ఆగమ పద్ధతిలో జరుగుతుంది.
ఇక్కడ గోవిందరాజస్వామి ఉత్సవమూర్తి, మదన గోపాలస్వామి శయనమూర్తి, వేణుగోపాలస్వామి స్వప్నమూర్తి, యోగ నరసింహుడు బలిమూర్తి, సుదర్శనుడు, చక్ర పెరుమాళ్ ఈ ఐదుగురు మూర్తులకు నిత్యం జరిగే ఆరాధనను పంచబేరి అంటారు. సింహాచల దేవాలయంలో ఓండ్ర ద్రావిడ వాస్తు సాంప్రదాయాలు కనిపిస్తాయి. శ్రీకృష్ణదేవరాయలు జైత్రయాత్రలో ఈ ఆలయాన్ని దర్శించి ఇరువుగా దానాలు చేశారు అని చెప్తారు. కోవెలలో కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల నమ్మకం. ఇంత గొప్ప వైభవం కలిగిన ఈ చందనస్వామిని అందరూ దర్శించి ఆయన కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ.